గత కొద్ది రోజుల క్రితం వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం కోటంబేడుకు చెందిన 55 ఏళ్ల తాటి వెంకటరమణయ్య అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంపై అప్పట్లో పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. తిరుపతి జిల్లా ఎస్పీ, గూడూరు డీఎస్పీల ఆదేశాల మేరకు వెంకటగిరి పోలీసులు ఈ కేసును లోతుగా దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తులో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. బోజీల మండలం రావిపాడుకు చెందిన కొండ శివయ్య అనే వ్యక్తితో పాటు మృతుడు వెంకటరమణయ్య వేటకు వెళ్లాడని, వేటాడే క్రమంలో ప్ర‌మాద‌వ‌శాత్తు నాటుతుపాకీ పేలి వెంకటరమణయ్య మృతి చెందినట్లు నిర్ధారించారు. అనుమానితుడు శివయ్యను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించడంతో అసలు విషయం వెల్లడించాడు శివయ్య. ఆ సమయంలో మృతదేహాన్ని అక్కడ తెలుగుగంగా కాలువలో పడేసి వెళ్లిపోయినట్లు నేరం ఒప్పుకోవడంతో అతడిని వెంకటగిరి సీఐ రమణ ఆధ్వర్యంలో అరెస్టు చేసి మంగళవారం సాయంత్రం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయా వివరాలను సీఐ రమణ వివరించారు. ఈ కేసులో ప్రతిభ కనపర్చిన బాలాయపల్లి ఎస్ఐ కె గోపి సిబ్బందిని సీఐ అభినందించారు.
Inspector of police Venkatagiri. మాకు 3వ తారీఖున మా దగ్గరికి కోటంబేడు నుంచి ఒక అతను వచ్చాడు. కోటంబేడు నుంచి మా దగ్గరికి శివప్రసాద్ అనే ఆయన, తాడి శివప్రసాద్ అనే ఆయన, వాళ్ళ నాన్నగారు వెంకట రమణ అని చెప్పేసి, వెంకటరమణయ్య అని, అతను 30వ తారీఖు నుంచి కనిపించట్లేదు అనేటువంటి దాని మీద మనకు బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫాదర్ వయసు వచ్చేసి 55 సంవత్సరాలు అని చెప్పేసి, అతను కోటంబేడు విలేజ్ అని చెప్పేసి, అతను 30వ తారీఖు రాత్రి ఈ యొక్క అడవి పందులు, అడవి జంతువుల్ని వేటాడటానికి వెళ్ళాడు. అతను కొండ శివయ్య అనే వ్యక్తితోని, ఆ కొండ శివయ్య అనే ఆయన రాగిపాడు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, ఓజిలి మండలం అన్నమాట. ఇతను ఆ వెంకటరమణయ్య అనే ఆయన ఈ కొండ శివయ్య అనేటువంటి వ్యక్తి ఈ నాటు తుపాకీ తీసుకొని, వాళ్ళు వేటకు వెళ్ళారు అడవికి అనేటువంటిది, అప్పుడు వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదనే దాని మీద మనకి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని మా బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసు అనేది, మ్యాన్ మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి ఆ మరుసటి రోజు అంటే 4వ తారీఖున మనకి తెలుగు గంగా కెనాల్ ఎక్కడైతే కోటంబేడు ఉందో ఆ కోటంబేడు విలేజ్కి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి తెలుగు గంగా బ్రాంచ్ కెనాల్ అనమాట. మెయిన్ కెనాల్ కాదు, ఇది బ్రాంచ్ కెనాల్. ఈ బ్రాంచ్ కెనాల్లోకి ఒడ్డున అంచునే ఒక కుళ్ళిపోయినటువంటి మగ వ్యక్తి శవం ఉందని చెప్పేసి వీళ్ళందరూ ఆ విలేజర్స్ అంతా కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. దాని తర్వాత ఆ వ్యక్తి వేసుకున్నటువంటి అది కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉండటంతో ఆ వ్యక్తి వేసుకున్నటువంటి బట్టల్ని చూసి అది వెంకటరమణయ్య అని కోటంబేడుకు చెందిన వెంకటరమణయ్య శవంగా వీళ్ళందరూ అనుకున్నారు అనమాట. ఆ తర్వాత వాళ్ళ కొడుకు, తర్వాత వాళ్ళ బంధువులు అందరూ కూడా వెళ్ళి చూడటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇది వెంకటరమణయ్యదే అని నిర్ధారించారనమాట. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఈ మళ్ళీ శవము ఇదే అనుమానాస్పదమైనటువంటి మృతి చెంది ఉన్నాడు, దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి, ఆ రోజు మిస్ అయ్యాడు, ఇక్కడ శవమై తేలాడని చెప్పేసి వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనము 174 CrPC అంటే దాన్ని మనము సస్పీషియస్ డెత్గా మనము కేసుని మనం ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత మన దర్యాప్తులో భాగంగా దాన్ని పోస్ట్ మార్టం అంటే ఇంక్వెస్ట్ చేసి పోస్ట్ మార్టం అనేది కండక్ట్ చేయడం జరిగింది. బాడీని మనము తరలించడానికి వీలు లేని కారణంగా అది బాగా కుళ్ళిపోయిన స్థితిలో ఉండటంతో డాక్టర్స్ బృందాన్ని మనము ఆ స్పాట్కి తీసుకొని వెళ్ళి అక్కడ పోస్ట్ మార్టం అనేది నిర్వహించడం జరిగింది. ఎప్పుడైతే మనము పోస్ట్ మార్టం నిర్వహించామో ఈ 4వ తారీఖున మనం పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. 5వ తారీఖున మనం పోస్ట్ మార్టంని నిర్వహించడం జరిగింది. ఈ పోస్ట్ మార్టంలో మనకు వచ్చినటువంటి నివేదిక ఏంటంటే ప్రాథమిక నివేదిక అనమాట. అది తుపాకీ కాలటం వల్ల, తుపాకీ పేలటం వల్ల జరిగినటువంటి గాయాలతోని చనిపోయినట్టుగా మనకి నిర్ధారణ అయింది. సో దాన్ని బేస్ చేసుకొని ఎవరైతే మనకి ఈ వెంకటరమణయ్యని తీసుకొని ఈ నాటు తుపాకీ తీసుకొని వెళ్ళాడో కొండా శివయ్య, ఆ వ్యక్తిని మనము రాగిపాడు అతని కోసం గాలిస్తూ ఉన్నాం అనమాట. బృందాలుగా గాలిస్తూ ఉన్నాం. ఈ గాలిస్తూ ఉన్న సందర్భంలో మనకి ఈరోజు అంటే 8వ తారీఖున మనకి ఉదయం తెల్లవారుజామున మనకి రాబడినటువంటి సమాచారం మేరకు అతను కోటంబేడు అంటే రాగిపాడు అటవీ ప్రాంతం నుంచి వస్తున్నాడు ఫలానా టైంకి అనేది మనకి వచ్చినటువంటి ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐ గారు, మన బాలాయపల్లి ఎస్ఐ గారు మరియు సిబ్బందితోని నేను కూడా ఆ స్పాట్కి విఆర్ఓల్ని మనము ఏదైతే మధ్యవర్తులు ఉన్నారో మధ్యవర్తులను కూడా తీసుకొని ఈరోజు పొద్దునే 5:30 ప్రాంతంలో బయలుదేరి మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళే వరకు 6, 6:30 అవ్వింది అనమాట. ఆ సమయంలో అక్కడ వేచి ఉన్నాము. అదే సమయంలో మోటార్ సైకిల్ మీద ఈ యొక్క ఎవరైతే కొండా శివయ్య అనే వ్యక్తి ఉన్నాడో రాగిపాడు చెందిన ఆయన, అతను మోటార్ సైకిల్ మీద ఆ అటవీ ప్రాంతం గుండా బయటకు వస్తూ ఉండగా మనము తెలుగుగంగా కెనాల్ బ్రిడ్జి దగ్గర అతన్ని ఆపడం జరిగింది. మనల్ని చూసి అతను పారిపోవటానికి అంటే బండి వెనక్కి తిప్పి పారిపోవడానికి ప్రయత్నం చేసినాడు. వెంటనే అతన్ని చుట్టుముట్టినటువంటి మేము పోలీసు వారు అందరూ కూడా అతన్ని తీసుకొని దగ్గరకు తీసుకొని రావడం అయింది. అతని పేరు వివరాలు అడిగితే అతను తన పేరు కొండా శివయ్యగాను చెప్పటము, రాగిపాడు గ్రామంగా చెప్పటము. ఆ రోజున ఎవరైతే రమణయ్య ఉన్నాడో వీళ్ళు తరచుగా ఈ అడవి పందుల వేటకు వెళ్తూ ఉంటారు అనే విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా 30వ తారీఖును కూడా ఫుల్లుగా ఇద్దరు తాగినటువంటి మైకంలో రాత్రిపూట 9:30 టైంలో కోటంబేడు నుంచి ఈ యొక్క నాటు తుపాకీని తీసుకొని దీన్ని నాటు మందు కూడా దానిలో ఫిలప్ చేసి అక్కడి నుంచి వాళ్ళు కోటంబేడు అవుట్స్కర్ట్స్ మీదుగా జయంపు వైపు వెళ్తా ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఎక్కడైతే తెలుగుగంగా బ్రిడ్జి కెనాల్ ఉందో ఆ కెనాల్ దగ్గర అంటే ఇతను వెనక కూర్చున్నాడు. ఎవరైతే బండి శివయ్య నడుపుతా ఉన్నాడు, ఈ వెంకటరమణయ్య అనే ఆయన బండి వెనక వైపు కూర్చున్నాడు అనమాట. కూర్చొని ఈ చెక్కది ఏదైతే ఉందో ఈ దీన్ని ఎడమ చేత్తోని, ఈ ఐరన్ పైప్ ఏదైతే ఉందో రైట్ సైడ్న పట్టుకొని వెనక కూర్చోవడం జరిగింది. ఈ తెలుగుగంగా బ్రిడ్జి కెనాల్ దగ్గర ఉన్న ఆ దాటే సమయంలో ఈ యొక్క బ్యారల్ అంటే ఈ ఇనుప గొట్టం అనేది ఆ ఎత్తేసిన కుదుపులకి ఆ పైపు, ఆ ఇనుప పైపు కిందకి ఈడ్చుకుంటూ పోతున్న సమయంలో ఆ అక్కడ ఉన్నటువంటి ఈ బ్యారల్కి స్పార్క్ వచ్చేసి అది కాలటం జరిగింది. అది ఈ వెంకటరమణయ్యకి రిబ్స్కి మరియు ఈ జాయింట్ బోన్కి తగిలి ఇక్కడ ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఎగిరి కింద పడిపోవడం జరిగింది. ఆ స్పాట్లో అతను చనిపోవడం జరిగింది. ఇతను ఎవరైతే ఉన్నారో ఈ కొండా శివయ్య, ఇతను కంగారు పడిపోయి అతన్ని బావా బావా అనేటువంటి పిలవటం జరిగింది. అతను చనిపోయినాడని నిర్ధారించుకున్న తర్వాత ఎటపోయి నాకు వస్తుందనే ఉద్దేశంతో ఇతను భయపడి ఆ ఎవిడెన్స్ని తారుమారు చేయడానికి ఆ డెడ్ బాడీని తీసుకెళ్ళేసి తెలుగుగంగా కెనాల్లో, ఆ పక్కనే కెనాల్ ఉంటే ఆ కెనాల్లోకి బొర్లీయడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే ఒక వ్యక్తి మరణానికి కారకుడు అయ్యాడు అనేటువంటి ఉద్దేశంతో అతన్ని మేము ఈ కేసులో ఈరోజు అరెస్టు చూపించేసి ఇప్పుడు కోర్టుకు పంపిస్తూ ఉన్నాం. ఈ విషయంలో భాగంగా ఇంత ఈ వెపన్ని మనం సీజ్ చేయడం కానీ, తర్వాత దీనిలో ఎటువంటి క్లూస్ లేకపోయినా కూడా దాన్ని చాకచక్యంగా ఈ కేసుని డిటెక్ట్ చేసినందుకు గాను ప్రత్యేకంగా ఎస్ఐ గారు బాగా కృషి చేసినాడు, వాళ్ళ సిబ్బంది కూడా బాగా కృషి చేసినారు వారికి. అలాగే డిఎస్పి గారు, అలాగే మా ఎస్పీ గారు కూడా దీని సందర్భంగా వాళ్ళని అభినందించడం జరిగింది. ఇలా పెడతారు. దీంట్లో ఏం చేస్తాడు, లోపల నల్లమందు కూరుస్తాడు, దాని తర్వాత తాటాకు అదే మన కొబ్బరి పీచు పెడతాడు, దాని తర్వాత పెల్లెట్స్ ఉంటాయి దాన్ని కూరుస్తాడు, దాని తర్వాత మళ్ళీ బయటికి రాకుండా కొబ్బరి పీచు పెట్టడం జరుగుతుంది. ఈ వెనక వైపు ఇక్కడ చిన్న స్పార్క్ రావడం కోసం తాటాకు టపాకాయలు ఉంటాయి, దానిలో నుంచి ఆ పొడి తీసి ఇందులో కూరుస్తాడు. ఈ కూర్చిన తర్వాత ఇప్పుడు ఏదైనా అడవి పంది కనపడ్డప్పుడు ఆటోమేటిక్గా ఇట్లా ఫైర్ చేస్తాడు. ఫైర్ చేస్తే ఇక్కడ ఇగ్నేషన్ అయ్యి ఇది పేలి అందులో నుంచి రవ్వలు వచ్చేసి అది ఇది చేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఇక్కడ మనకి వాడు ఏం చేశాడంటే ఇందులో అంత మందు కూర్చాడు. కూర్చిన తర్వాత వెనక కూర్చున్నాడు బండి మీద.
వెనక బండి మీద కూర్చున్నాడు. ఇది ఫైర్ కావాలా అంటే ఇలా కొట్టినప్పుడు ఇట్లా ముందుకు వెళ్ళదు కదా, ఆ ఫైర్ అనేది లేకుండా విడివిడిగా ఉంది కదా. ఈ రెండు విడివిడిగా ఉన్నప్పుడు బండి మీద వెనక ఇలా కూర్చున్నాడు మోటార్ సైకిల్ మీద. ఇతను మాత్రం ఎవరు శివయ్య బండి నడుపుతున్నాడు, రమణయ్య వెనక కూర్చున్నాడు. ఇలా బండి మీద కూర్చున్న సందర్భంలో అందులో వీళ్ళు బాగా ఫుల్గా తాగి ఉండటంతో ఈ తాగిన మైకంలో పోతా ఉన్నారు కాబట్టి కొద్దిగా బ్యాలెన్స్ తప్పుతూ ఉంటారు. అలాగే ఆ తెలుగుగంగ బ్రిడ్జి దగ్గర ఎగుడు దిగుడుగా ఉండడంతో బండి అట్లా కుదుపులు కుదుపులుగా అయింది. ఆ కుదుపులతో ఏమైందంటే ఈ వెనకున్న కూర్చున్నటువంటి రమణయ్య ఈ చేతుల్లో ఉన్నటువంటి ఈ బ్యారెలు, ఇనుప బ్యారెలు ఇట్లా కిందికి జారింది. ఈ జారిన సందర్భంలో ఈ చివర ఉన్నటువంటి ఇది ఏదైతే ఈ స్పార్క్ వస్తుందో ఇక్కడ ఆల్రెడీ వాడు తాటాకు మందు పెట్టున్నాడు. సో ఇది నిండి ఉన్నది కాబట్టి ఇది ఎప్పుడైతే ఇట్లా నేలకి అంటే రోడ్డు మీదకి ఇట్లా ఇట్లా ఆనుకుందో, ఈ ఆనుకున్న తర్వాత బండి పోతా ఉంది అంటే ఇట్లా గీసుకుంటూ వస్తుంది అనమాట, ఇట్లా రాకుంటా వస్తుంది. ఎప్పుడైతే ఇట్లా నేల మీద ఇట్లా రాకుంటా వస్తుందో అక్కడ స్పార్క్ వచ్చేసింది, ఆడ బ్లాస్ట్ అయిపోయింది. ఇగో ఈడు ఇట్లా పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇక్కడ నుంచి ఈ రిబ్స్ ఈ హ్యాండ్ మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఆ విధంగా అతను ఎగిరి ఆ మోటార్ సైకిల్ నుంచి వెనకపడ్డాడు. ఇది అక్కడ జరిగినటువంటి ఏది ఏమైనప్పటికీ ఈ శివయ్య అనే వ్యక్తి ఒక వ్యక్తి మృతి ఏకి కారకుడు అయ్యాడు కాబట్టి, ప్లస్ అతను ఇది నాటు తుపాకీని వాడాడు కాబట్టి ఈ ఆర్మ్స్ యాక్ట్ కిందను ఈ వ్యక్తి మృతికి కారకుడైనాడు అనే దాని మీద మనము ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో మనకి ఎవిడెన్స్ ఉంది. వ్యక్తిని కూడా చనిపోయినటువంటి వ్యక్తిని ఆ సాక్ష్యాలు లేకుండా అతను తారుమారు చేయడం కోసం ఆ డెడ్ బాడీని లాక్కొని పోయి ఒక 10-15 మీటర్ల దూరంలో ఆ కెనాల్లో కూడా ఇసిరేసాడు. సో ఇదంతా కూడా స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటాం అన్నమాట. అంటే ఇన్ని రకాలుగా అది జరిగింది పొరపాటు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఇతను తుపాకీ వాడటం అనేది నేరం, అది దానికి లైసెన్స్ అనేది ఉండదు ఆర్మ్స్ యాక్ట్ కింద అదిను. అలాగే ఒక వ్యక్తి మృతికి కారకుడయ్యాడు కాబట్టి దాని మీద culpable homicide not amounting murder అని చెప్పేసి అదొక సెక్షన్ కిందను, అలాగే స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే సాక్ష్యాధారాలని తారుమారు చేయడానికి ప్రయత్నం చేశాడని చెప్పేసి దాని మీద ఒక సెక్షన్ మీద అతన్ని ప్రధానంగా ఈ 3 సెక్షన్ల మీద అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అతన్ని కోర్టు వారికి రిమాండ్ కోసం పంపిస్తాము.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు. మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు.
సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.